జై శ్రీమన్నారాయణ. సముద్రుని శరణు వేడటానికి రామచంద్రుడు 3 రోజులు పోటీగా పడుకొనెను అంటాడు వాల్మీకి. ఎందుకు పోటీగా పడుకొనెను అంటే అర్థం ఏమిటి? ఎప్పుడైనా ఇద్దరు నువ్వందంగా ఉంటావా నేనందంగా ఉంటానా అని పోటీ పడితే ఏమిటి చేస్తారు? ఇద్దరు అద్దం ముందుకు వెళ్ళి నిలబడతారు. భుజం భుజం ఒరుసుకునేలా నుంచుంటారు. ఇద్దరూ నిలబడి అద్దంలో చూసుకుంటారు ఎవరు అందంగా ఉన్నారో. అలాగే ఈరోజు సముద్రుడి తోటి రామచంద్రునికి పోటీ, నువ్వందంగా ఉంటావా నేనందంగా ఉంటానా అని. ఈ అందం చూడాలంటే ఏం చెయ్యాలి? భుజం భుజం ఒరుసుకునేట్లు పడుకోవాలి. కనుక ప్రతి శిష్యే మహోదదేహే, పోటీగా రామచంద్రుడు పడుకొనెను అని అంటారు దేశికులు. ఎవరికి పోటీ, ఏమిటి పోటీ అంటే రఘుకుల తిలకుడైన రామచంద్రునికి సముద్రంతో పోటీ. కంబుడు చాలా అందంగా ఇందులో ఇమిడి ఉన్న తత్వాన్ని చెబుతాడు. ఆ సముద్రం ఏమిటి, ఈ సముద్రం ఏమిటి? ఓ సముద్రమా, ఏమిటి నీ గొప్ప? నాలో చాలా గొప్పవైన శంఖాలు పుడతాయ్యా అంటే, ఓస్ అంతే, పాంచజన్యం అనే గొప్ప శంఖం నాలోనే ఉంది అన్నాడు. రత్నాలు అవి నాలో ఉంటాయ్యా అని సముద్రుడంటే, కౌస్తుభమణి నాలోనూ ఉంది అన్నాడు. లక్ష్మీదేవి నాలో పుట్టింది అన్నాడు సముద్రుడు. కానీ నీలో పుట్టింది కానీ నాలోనే ఉన్నది అన్నాడు రామచంద్రుడు. కావున లక్ష్మి నాలో ఉంది, నీ దగ్గర ఉన్నదేమిటి, నా దగ్గర లేనిదేమిటి అని ఇలా పోటీగా పడుకున్నారట. తత్వం చెబుతాడు కంబుడు. కరుణయనే సముద్రం ఉప్పు సముద్రాన్ని చూస్తూ పడుకుందట పోటీగా. కనుక ఏ సముద్రం గొప్పది అని అంటే, కరుణా సముద్రుడు ఈయన రామచంద్రుడు. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క గుణం ప్రకాశింపబడుతుంది అని దశావతారములలో ప్రకాశింపబడిన గుణములను వర్ణిస్తూ దేశికులు దశావతార స్తోత్రాన్ని అనుగ్రహించారు. అందులో చిట్ట చివరిగా ఇచ్చా మీన విహార కచ్చప మహాపోత్రిన్ యదృచ్ఛా హరే రక్షా వామన రోషరామ కరుణా కాకుత్స అని రామావతారంలో ప్రకాశింపబడిన గుణం కరుణ అని వర్ణిస్తారు. కనుక కరుణాసముద్రం పోటీగా పవళించినట్లుంది. 3 రోజులు పడుకున్నాడు ఈయన. సముద్రుడు బయటకు రాలేదు. ఎంతసేపు నటిస్తాడు ఈయన? సహజ సిద్ధమైన స్వభావం కోపం వచ్చినప్పుడు బయటకు వస్తుంది కనుక ఈయన సహజమైన పారమేసి తత్వం బయటకు వచ్చింది. వెంటనే లక్ష్మణుని వైపు చూచాడు రామచంద్రుడు. లక్ష్మణ, అసమర్థం విజానాతి మామయం మకరాలయ. నేనేదో శరణు వేడానంటే వానిని గౌరవిద్దామని శరణు వేడాను, కానీ చేతకాని వాడిని అనుకుంటున్నట్లుంది ఈయన. నిజమేలే, నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి వాడిని. ఈయన సహవాసం అంతా మొసళ్ళతోటి, మొసళ్ళకి ఆవాస స్థానం కాబట్టి ఆ మొసళ్లతో సహవాసం చేసిన వాడికి సాత్వికమైన స్వభావం అలవడుతుందా? కనుక అసమర్థం విజానాతి, చేతగాని వాని ననుకుంటున్నాడు. ధిక్షమామీదృశే జనే, ఇటువంటి వానిని క్షమించకూడదురా. చాపమానయ సౌమిత్రే శరాచం సీ విశోపమాన్ చాపమానయ, చాపం పట్టుకొని రా అన్నాడు రాముడు. ఏం చేస్తావయ్యా చాపం పట్టుకొని వస్తే? సాగరం శోషయిష్యామి, సముద్రాన్ని ఎండింపచేసేస్తాను నేను. పద్భ్యాం యాంతి ప్లవంగమాహ, కోతులన్నీ కూడా చక్కగా గెంతుకుంటూ లంకానగరానికి వెళ్ళిపోతాయి. సముద్రుణ్ణి శోషింపచేస్తాను, చాపం పట్టుకొనిరా అని అన్నాడు ఈయన.
అనగానే లక్ష్మణస్వామి ఆలోచించాడు, ఎందుకు వచ్చాడు ఈయన రామచంద్రుని వెనకాల? సీతమ్మ లేనప్పుడు కూడా రామచంద్రుని వెన్నంటి ఎందుకుంటాడు లక్ష్మణుడు? ఒకవేళ రామచంద్రునికి కోపం వచ్చి ఏదైనా చెడు చెయ్యాలనుకుంటే దాన్ని అడ్డగలవాడు ఎవ్వరూ లేరు. ఆయన ఎవరినైనా దండించాలనుకుంటే ఆపగలిగేవాడు ఎవ్వడూ లేడు. ఈ చెట్లను అడిగితే చెప్పటం లేదు, కొండల్ని అడిగితే చెప్పటం లేదు. మా సీతమ్మని ఎవరు ఎత్తుకుని పోయినారో మొత్తం ఈ లోకాన్నంతటిని తల్లకిందులు చేసేస్తానని బాణాన్ని సంధించబోయాడు రామచంద్రుడు. వెంటనే లక్ష్మణస్వామి వచ్చి, రామచంద్ర, ఇది ఏమైనా న్యాయమా? ఎవరో అపరాధం చేసి ఉంటాడు. ఎవడో చేసిన అపరాధానికి నిరపరాధులైనటువంటి వారందరినీ సంహరిస్తాననటం భావ్యమా అని శాంతపరచడం కోసమని వెనకాల తాను ఆచార్యావతారం కనుక, పురుషకారభూతుడు కనుక లక్ష్మణుడు వచ్చాడు. ఇప్పుడు ఆలోచిస్తున్నాడు లక్ష్మణుడు, మా రాముడు నిష్కారణంగా కోపం తెచ్చుకుంటున్నాడు సముద్రుని మీద. సముద్రుడు చేసిన తప్పు ఏమిటి? ఎవరికీ దారివ్వకుండా, ఎవరికీ తన లోతు ఎంతో తెలియకుండా గంభీరంగా ఉండు అని భగవంతుడు ఆజ్ఞాపిస్తే ఆ ఆజ్ఞను పాటించటం కోసమే కదా తాను అలా ఉన్నాడు. అటువంటి వాడు గంభీరంగా ఉన్నాడని కోపగిస్తే ఏమైనా న్యాయమా? కానీ ఈయన కోపాన్ని ఎవరడ్డగలరు? ఉత్తమ పురుషునికి కోపం వస్తే అది క్షణకాలమే కోపం ఉంటుంది. క్షణకాలం అయిన తరువాత కోపం పోతుంది. కనుక ఆ క్షణకాలం కొంత ఆలస్యం చేస్తే ఆ కోపం తనంత తానే తగ్గిపోతుందని లక్ష్మణస్వామి కొంచెం ఆలస్యంగా శ్రీరాముడు చాపమానయ అనగానే ధనస్సు మాత్రమే పట్టుకొని వచ్చాడు. తరువాత భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం.